హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చూసారు కదండి రసం అయితే నేనైతే ఇవాళ మిరియాల రసం చేశానండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. నేను ఎలా చేశాననేది, ఏమేస్తాను, ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చూసారు కదా, రసం అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఇవి నేను ఎలా చేశాననేది చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవాళ అయితే మిరియాల రసం పెడుతున్నాను. ఈ మిరియాల రసం నేను ఎలా పెడతానో చూపిస్తాను, చూసేయండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ కొంచెం ఇంకా నలుగురు ఈ వీడియో రీచ్ అవుతుంది, అంతేగాని ఏం లేదు. ఇదైతే జీలకర్ర పొడి, అంటే ఏం వేస్తానో చూపిస్తాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, 10 వెల్లుల్లి రెబ్బలు, ఇవి రోట్లో వేసి దంచుకోవాలా. తర్వాత చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా రసం తీసి పెట్టుకున్నానండి. తర్వాత దానికి కావాల్సిన టమోటా, ఒక టమోటా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఏం వేయాలో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, నేను రసం చేయడానికి కావాల్సినవి అయితే ఇవి. నేనైతే ఇలానే చేస్తాను. దీంట్లో మామూలుగా మిరియాల రసం అంటే అచ్చం మిరియాల రసం వేరే ఉంటాయి. ఇది టమోటా చింతపండు రసం కలిపి మా అమ్మాయి చెప్పింది ఇలా చేయమని, అందుకే నేను ఇలా చేస్తున్నాను. రసం అయితే చాలా బాగుంటాయి, నిజంగా సూపర్గా ఉంటాయి ఈ రసము. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె కొంచెం లైట్గా కొంచెం నూనె వేసుకున్నాం కదా. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర వేసుకోవాలి, తర్వాత 2 మిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. అవి వేసుకున్నాక కలబెట్టాలి. ఇలా కలబెట్టుకున్నాక మనం టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత టమాటా ముక్కలు గుజ్జు అవ్వటానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత టమాటా ముక్కలు ఉప్పు కలిసేటట్టు ఇలా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టేసి కాసేపు మూత పెట్టేసేద్దాం. టమాటా ముక్కలు బాగా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం రోట్లో జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ వెల్లుల్లి, 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. వేసుకొని కచ్చా పచ్చా దంచుకోవాలా. ఈ రసం అయితే మాత్రం ఏ ఉన్నా లేకున్నా ఈ రసంతోనే తినేయచ్చండి, ఎంత టేస్ట్గా ఉంటాయి రసం అయితే మాత్రం. ఇలా దంచుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ కలబెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆరోగ్యం అంత బాగాలేదు కాబట్టి రసం పెట్టుకొని తినడమే బెస్ట్ అని చెప్పేసి నేనైతే రసం పెడుతున్నాను.
చూసారు కదండి, కచ్చా పచ్చాకి ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్నాం కదా, ఇదైతే మనం ప్లేట్లో తీసుకుందాం. ఇలా దీంట్లో ఏం అవసరం లేదండి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, 10 వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకొని ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు ఎంత బాగుందో మసాలా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గినాయో లేదో చూద్దాము. ఇంకొంచెం మగ్గాల. ఉప్పు వేసేది ఎందుకంటే టమాటా ముక్కలు ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయండి, అందుకని ఉప్పు వేస్తారు. చూసారు కదా, ఇంకొంచెం మగ్గితే మనం రసం, చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసం పోసేసుకుందాం. ఇప్పుడు మనం రసం పోసేసుకుందాము. చింతపండు రసము బాగా ఉడికిపోయినాయి. రసం పోసుకున్న తర్వాత చింతపండు రసము తగినన్ని, పులుపు తగినన్ని నీళ్ళైతే పోసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలబెట్టేసి పెద్ద మంట పెట్టేసేయాలి. సింపుల్ అండి అసలు ఈ రసం అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు నిజంగా ఎన్ని కూరలున్నా కానీ ఈ రసంతోనే తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే మాత్రం బాగా తెల్లనివ్వాలా. తెల్లిన తర్వాత తెల్లే ముందుగా మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే చారు తెల్లుతుంది కదా, తెల్లడానికి రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి. గుమగుమలాడే రసం అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు వేసిన తర్వాత తెల్లేటప్పుడు అస్సలు వాసన వస్తుంది చూడండి, చాలా మంచి వాసన అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ తెరలని అవసరం లేదండి. మసాలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి తెల్లనిస్తే, దింపే ముందు ఒక కొంచెం ఉంటే కొత్తిమీర, కరివేపాకు అయితే ఖచ్చితంగా వేసుకుంటాము. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర లేదు కాబట్టి వేయడానికి లేదు, కరివేపాకు అయితే వేస్తాను. ఇప్పుడు చారు అయితే రెడీ అయిపోయినాయి కదా. మనం ఆపుకునే ముందు కొంచెం కరివేపాకు, లేత కరివేపాకు వేసుకుంటే గుమగుమలాడిపోతాయండి. ఈ రసం అయితే మాత్రం చాలా బాగుంటాయి. చూసారు కదండి, రసం అయితే రెడీ అయిపోయినాయి. మనం అలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు తెల్లనిచ్చి అన్నీ సరిపోయిన చూసుకొని మనం ఆపుకునే ముందు ఇలా కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. రసం అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి రసం చేసి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. నేను ఈ మధ్య వంటల వీడియోలు అసలు పెట్టట్లేదు, ఎందుకంటే ఎందుకో ముందుకు వెళ్ళట్లేదు. ముందుకు వెళ్ళని దానికి ఎందుకు ఎంత కష్టపడి వీడియోలు తీసి పెట్టడం అని చెప్పేసి నేనైతే ఆపేశానండి. కానీ అప్పుడప్పుడు ఏదో నాకు వీలున్నప్పుడు కుదిరినప్పుడు ఇలా ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. కానీ ప్రయత్నం అనేది ఆపకూడదు కదా. అదండి, రసం అయితే రెడీ అయిపోయినాయండి. అన్నీ నేను చెప్పినవన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చూడండి, నేను చేసిన వంటలు మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.